వరంగల్ మిర్చి యార్డుకు మిర్చి పోటెత్తింది. వరంగల్ జిల్లాలో గడిచిన 5 రోజులుగా సమ్మక్క సారక్క తిరునాళ ఉండడంతో 5 రోజులు మార్కెట్ యార్డుకి దాదాపుగా మిర్చి సెలవులు ప్రకటించారు. ఇక వరంగల్ మిర్చి యార్డుకి ఒకే రోజు ఎనుమాముల మార్కెట్కి 50,000 టిక్కీలు పైగా సరుకు వచ్చింది. అప్పటికే ఇంకో 30,000 టిక్కీలు యార్డులో మిగిలిపోయింది. దీంతో దాదాపుగా 80,000 టిక్కీల వరకు మార్కెట్లో సరుకుంది. మార్కెట్లో ఎక్కడ చూసినా మిర్చియే కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా మిర్చి పెద్ద ఎత్తున రావడంతో వ్యాపారస్తులంతా దాదాపుగా క్వింటాకు 5,000 రూపాయలు కోత వేశారు. జెండాపాట అయితే 21,000 రూపాయలు చూపిస్తున్నారు, కానీ మార్కెట్ మొత్తం మీద ఆ జెండాపాట పాడిన రైతుకు మాత్రమే ఆ ధర దక్కుతూ ఉంది. మిగతా మిర్చి అంతా కూడా 14,000, 15,000, 13,000, కొన్ని వెరైటీస్ అయితే మరీ 10,000. చాలామంది రైతులు ఎకరాకి 1,00,000 రూపాయలు, 1,50,000 ఖర్చు పెట్టి నల్ల తామరకు విపరీతంగా మందులు కొట్టి ఎకరాకు 12 క్వింటాలు, 15 క్వింటాలు పండిస్తే క్వాలిటీ లేదని, ఎక్స్పోర్ట్స్ లేవని ధరల్లో భారీగా కోత వేశారు. ఒక క్వింటా కోయడానికే 7,000, 8,000 రూపాయలు ఖర్చు అవుతూ ఉంది. వాటిని మళ్ళా యార్డుకు తరలించడానికి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు, గోతాలు ఇవన్నీ కలిపి మిర్చి పండిన తర్వాత వాటిని కోసి ఎండబెట్టి గోతాల్లో తొక్కి యార్డుకు తరలించడానికి 9,000 రూపాయలు ఖర్చు వస్తూ ఉంటాయి. మిర్చి రైతుకి క్వింటాకి కేవలం 10,000, 11,000, 12,000, 13,000 ఇస్తే ఎకరాకి 1,50,000 పెట్టుబడిని పెట్టిన రైతులు ఏమైపోవాలి? కనీసం 30 క్వింటాలు పండే మిర్చిలో ఈ ఏడాది వాటర్ సరిగా లేదు, వాతావరణం కూడా అనుకూలించలేదు, నల్లతామర ఒకవైపు, విపరీతమైన బొబ్బర, వీటితోనే రైతులంతా తీవ్రంగా నష్టపోయారు. దాదాపుగా ప్రతి రైతుకు ఒక ఎకరాకి 80,000 నుంచి 90,000 రూపాయల నష్టం వాటిల్లింది. 4-5 ఎకరాలు వేసిన రైతుకైతే 3 లక్షల దాకా నష్టం వచ్చింది. ఎక్స్పోర్ట్స్ లేని మాట వాస్తవం. చాలా వెరైటీస్కి ఎక్స్పోర్ట్స్ లేవు. వండర్ హాట్ లాంటి వెరైటీస్ కూడా 15,000 కంటే ఎక్కువ కొనుగోలు చేయడం లేదు. చైనాకి ఎక్స్పోర్ట్స్ దాదాపుగా నిలిచిపోయాయి. కేవలం ఈ బంగ్లాదేశ్, శ్రీలంకకి మిర్చి వెళ్ళినా కూడా పెద్దగా ఇండియా ప్రైసెస్తో పోల్చుకుంటే ఎక్కువ వేరియేషన్స్ ఉండవు. ఒక చైనా వాళ్ళు ఎక్కువ కొనుగోలు చేస్తే తప్ప మిర్చి ధరలు పెరిగే అవకాశం లేదు. రాబోయే రోజుల్లోనూ చైనా కూడా ఇండియా నుంచి మిర్చి దిగుమతి చేసుకునే అవకాశాలు తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. పాకిస్తాన్లో చైనా సైంటిస్టులు వెళ్ళి పాకిస్తాన్లో అక్కడ మిర్చి పండించే విధానాలపై ట్రైనింగ్ ఇచ్చి వారే విత్తనాలు, పురుగు మందులు కూడా సప్లై చేస్తున్నారు. భారతదేశం నుంచి రాబోయే రోజుల్లో మిర్చి దిగుమతి చేసుకోవడానికి చైనా ఆసక్తి చూపడం లేదు. దీంతో మిర్చి ధరలు భవిష్యత్తులోనూ విపరీతంగా పెరుగుతాయని ఎక్స్పెక్ట్ చేయలేము. అయితే రైతు సోదరులు గమనించండి, ఇప్పటికే గుంటూరు మిర్చి యార్డు గురించి కూడా మనం వీడియోలు తెలుసుకున్నాం. గుంటూరు మిర్చి యార్డులో 2,80,000 టిక్కీలు నిండిపోయాయి. 2-3 రోజులైతే యార్డు చైర్మన్ రావద్దని ప్రకటించేశారు. మామూలు మార్కెట్లో కూడా రైతు సోదరులు కొంచెం 2 రోజులు గ్యాప్ తీసుకొని వస్తే మిర్చి కొంచెం ఫ్లోటింగ్ తగ్గితే కొంత ధర నిలకడయ్యే అవకాశం ఉంది. ఖమ్మంలోనూ అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఫిబ్రవరి ఇక అయిపోవచ్చింది. మార్చి 15 వరకే మిర్చి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత పెద్దగా మార్కెట్లో ఉండదు. వాతావరణం అనుకూలించి వాటర్ బాగుంటే మే 5వ తేదీ వరకు మిర్చి వచ్చేది. ఆ తర్వాత సెలవులు ఇచ్చేవారు. జూన్ నుంచి మరలా మార్కెట్లు ఓపెన్ అయ్యాయి. అయితే ఈ ఏడాది అలాంటి పరిస్థితి లేదు. మిర్చి పంట విస్తీర్ణం పెరిగింది. సగటున యావరేజ్న 12-13 క్వింటాల దిగుబడి వచ్చింది. ఎక్స్పోర్ట్స్ లేకపోవడం వల్ల ధరలు దారుణంగా ఉన్నాయి. రైతుల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా తయారైంది. ప్రభుత్వం కూడా ఏం పట్టించుకోవట్లేదని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.